ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూటమి అభ్యర్థిపై తర్జన భర్జన, కొత్తగా తెరపైకి దిలీప్ చక్రవర్తి పేరు. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఎంపికపై ఉత్కంఠ కొనసాగుతూనే ఉంది. కొత్తగా తెరపైకి దిలీప్ చక్రవర్తి పేరు అయితే తీసుకొస్తూ ఉన్నారు. అటు జనసేన, బీజేపీ, అక్కడ మిగిలిన వారందరూ కూడా ఇందులో డిస్కషన్ అయితే చేశారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బరిలో దిగేందుకు తొలుత ఆసక్తి కనబరిచిన మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ ఇప్పుడు నిరాసక్త చూపుతూ ఉన్నారు. ప్రత్యామ్నాయంగా మరో అభ్యర్థిని ఎంపిక చేసేందుకు పలువురు పార్టీ నేతలతో పల్లా శ్రీనివాసరావు చర్చలు అయితే జరిపారు. తెదేపా విశాఖ లోక్సభ నియోజకవర్గ అధ్యక్షుడు గండి బాబ్జీ, పార్టీ నేతలు బైరా దిలీప్ చక్రవర్తులు, మిగిలిన వారందరూ కూడా ఇందులో అయితే ఉన్నారన్నమాట. ఈ సమయంలో పోటీ చేయడానికి దిలీప్ చక్రవర్తి ముందుకు వచ్చినట్లు తెలిసింది. ప్రస్తుతం ఆయన పేరు తెరపైకి వచ్చిందని పార్టీ నేతలు అయితే తెలిపారు. ఈ విషయాన్ని పార్టీ అధినేత సీఎం చంద్రబాబు తెలియజేస్తున్నారు. సో ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు సంబంధించి ఈ నెల ఆరున నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ నెల పదమూడు వరకు నామపత్రాల స్వీకరణ గడువు అయితే ఉంది. ఇటీవల సీఎం చంద్రబాబు జిల్లా నేతలతో చర్చించి క్షేత్రస్థాయిలో పరిస్థితులపై అధ్యయనం చేసి నివేదిక అందజేయాలని చెప్పారు. ఈ నేపథ్యంలో మనకి అభ్యర్థిపై కసరత్తు అయితే చేశారు. ఈ రోజు మనకి బొత్స సత్యనారాయణ గారు వైఎస్ఆర్సీపీ నుంచి అయితే నో అక్కడ నామినేషన్లు అయితే వేస్తున్నారన్నమాట. ఒక పక్కన దిలీప్ చక్రవర్తి అభ్యర్థి అయితే గెలుపు అవకాశాలు తదితర అంశాలపై కూడా సీఎంకి అయితే నివేదించారు టీడీపీ వారు. ఇప్పుడు సో వీరు కూడా దీనికి సంబంధించి నామినేషన్లు అయితే వేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా అక్కడ ఏపీలో ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు అయితే జరుగుతున్నాయన్నమాట విశాఖపట్నంలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.